కాసేపట్లో గూడూరులో మహిళలతో ప్రత్యేకంగా సమావేశమవుతారు. మధ్యాహ్నం 2 గంటలకు సర్వేపల్లిలో సమావేశంలో పాల్గొంటారు. సాయంత్రం సత్యవేడులో జరిగే సభలో ప్రసంగిస్తారు. పర్యటన చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా గూడూరు అభ్యర్థి సునీల్ కుమార్ తెలిపారు. నేడు చంద్రబాబు తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పర్యటించనున్నారు. కాసేపట్లో గూడూరులో మహిళలతో ప్రత్యేకంగా సమావేశమవుతారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సునీల్ జాయిన్ అవుతున్నారు. సునీల్, చంద్రబాబు షెడ్యూల్ ఎలా ఉంటుంది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
రైట్ సతీష్, మొత్తం మీద చంద్రబాబు పర్యటన విస్తృతంగా ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇప్పటికే ఆయన అనంతపూర్ జిల్లాలో మరి కాసేపట్లో అనంతపూర్ జిల్లాలో అయితే పర్యటించినట్టు తెలుస్తుంది. ముందుగా అనంతపూర్ జిల్లాలో కనేకల్లో ఆయన ఉదయం 9 గంటలకు పర్యటించిన అక్కడి నుంచి హెలిప్యాడ్ లో కనేకల్లో క్రాస్ అయితే చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్ లో బయలుదేరి తిరుపతి జిల్లాలోకి అయితే ప్రవేశిస్తారు. తిరుపతి జిల్లాకి ఉదయం 10:50 చేరుకుంటారని ఇప్పటికే టీడీపీ నాయకులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఆ ఉదయం 10:40 ఏదైతే వరగపల్లి క్రాస్ రోడ్డు వద్ద గూడూరు దగ్గరికి అయితే చేరుకుంటారు. అక్కడి నుంచి సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం అయితే చేరుకొని అక్కడ ఏదైతే టీడీపీ నాయకులతో అయితే ముఖాముఖి ఉంటుంది. అక్కడ దీనికి సంబంధించి ఆ పార్టీ నాయకులతో కీలకంగా చర్చలు జరిపే అవకాశం ఉంటుంది. అక్కడే పూర్తిగా ఆ మధ్యాహ్నం 11 గంటల నుంచి 1 గంట వరకు మీటింగ్ నిర్వహించినట్లు ఇప్పటికే టీడీపీ వర్గాలు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఆ మధ్యాహ్నం 1 గంటల నుంచి 2 గంటల వరకు అక్కడే లంచ్ విరామం తీసుకున్న తర్వాత మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరి ఆయన గూడూరు కళ్యాణ మండపం నుంచి బయలుదేరతారు. అక్కడ నుంచి హెలిప్యాడ్ ప్రాంతానికి అయితే చేరుకొని అక్కడ నుంచి నేరుగా ఇటు నెల్లూరు డిస్టిక్ లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకైతే తిరిగే అవకాశం ఉంటుంది. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పొదలకూరు ప్రాంతానికి అయితే చేరుకుంటారు. పొదలకూరు నుంచి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ఇటు సత్యవేడు నియోజకవర్గానికి అయితే బయలుదేరే సమయం ఉంది. ముఖ్యంగా 3 గంటల నుంచి 4:30 మీటింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత సత్యవేడు నియోజకవర్గంలో మాత్రం 4 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఇటు గంగమ్మ టెంపుల్ అయితే సందర్శిస్తారని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా సత్యవేడులో పొదలకూరు ప్రాంతంలోని పలు ప్రాంతాల్లో రోడ్ షో నిర్వహించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ప్రజలను ఉద్దేశించి, ఎందుకంటే ఇప్పటికే ఉమ్మడి కూటమి అభ్యర్థి ఆదిమూలం అభ్యర్థిత్వాన్ని ఆయన పూర్తిగా ఆయన గెలుపు కోసం పూర్తిగా ఆయన కృషి చేస్తూ దానికి సంబంధించి ఆయన అక్కడ రోడ్ షో నిర్వహించినట్లయితే తెలుస్తుంది. ఆ తర్వాత సాయంత్రం 6:30 నుంచి 7:30 వరకు అక్కడే మీటింగ్ ఉంటుంది. ముఖ్యంగా స్థానిక నాయకులు ఎవరైతే అభ్యర్థిత్వంపై కొంతమంది అసమర్థత ఉన్నారో, అంటే ఏదైతే అలకతో ఉన్నారో వారిని కూడా అక్కడ పిలిపించి వాళ్ళతో మాట్లాడి పూర్తిగా నాయకులందరినీ సమావేశం అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. అక్కడ నుంచి నేరుగా తిరుపతి ఎయిర్పోర్ట్ కి చేరుకుని విజయవాడ బయలుదేరి వెళ్తారని చెప్పేసి ఇప్పటికే టీడీపీ నాయకులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే చంద్రబాబు ఇటు తిరుపతి జిల్లా పర్యటన సందర్భంగా భారీ స్థాయిలో టీడీపీ నాయకులు కావచ్చు, బీజేపీ, జనసేన నాయకులు భారీ స్థాయిలో అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు Satish.
Thank you Sunil.